హిందూ బంధువే కదా నాగమణి ఒక యాదవ్ కానిస్టేబుల్ ని కులం పేరుతోని ఒక మాల పిల్లగాన్ని పెళ్లి చేసుకున్నందుకు చంపేశారు ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు ఎన్ని చూపించాలి నీకు ఏం మాట్లాడుతున్నావు మేము మాట్లాడుకోద్దా మరాఠీ వాళ్ళకు మరాఠీ వాదం ఉండొచ్చు తమిళ్ వాళ్ళకు తమిళ వాదం ఉండొచ్చు బెంగాలీ వాళ్ళకి బెంగాలీ వాదం ఉండొచ్చు తెలంగాణ వాళ్ళకే తెలంగాణ వాదకు ఉండకూడదు అంటారు రెచ్చగొడుతున్నారు హిందూ బంధువులారా అని అంటా ఉంది ఎవరు రెచ్చగొడతా ఉన్నారు నువ్వు రెచ్చగొడతా ఉన్నావు ఏం మాట్లాడుతున్నావే రోహిణిండియాల గురించి మాట్లాడట్లేదు అంటుంది రోహిణి ఇండియాను పట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిదమ్మా నేనేమన్నా సెంట్రల్ మినిస్టర్నా నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ హయాంలో జ్వరబడ్డారంట రోహిణ ఇండియాలో పట్టుకోవచ్చు కదా బీజేపీ ప్రభుత్వం పదకొండు అధికారం ఉంది కదా ఎందుకు పట్టుకోరు బాధ్యత ఎవరిది ఏ రేవంత్ రెడ్డి గారు ఏమైనా పర్మిషన్ అంటున్నారా కేంద్ర బలగాలు వచ్చి రోహిణ ఇండియాలో పట్టుకుంటా అంటే మీరు పిచ్చి రాజకీయాలు చేసుకుంటూ బొద్దులు వేస్తే హిందూ ముస్లిం పంచాయతీ పెట్టుకుంటూ జస్టిస్ కోసం కొట్లాడుతున్నటువంటి మమ్మల్ని ఈ రోజు మతో మన గుండాలతో ఫోన్ చేపించి తేడా చేస్తారా కబర్దార్ ప్రాణాలైనా అర్పిస్తాం కానీ మా నేల హక్కుల కోసం కొట్లాడతాం మేము కొందరు ఏం మాట్లాడుతున్నాం అంటే మారవాడిలు గో బ్యాక్ అనే బరువు దగ్గర బిజినెస్ ఫిక్స్ నేర్చుకుని తెలంగాణ డెవలప్ చేసుకోండి అని చెప్పేసి కొందరు బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఈ బీజేపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళేనా అంటే వీళ్ళకి వ్యాపారం చేసుకోవడం చేసుకోవడం చేత కదా బ్రదర్ నా అంటే మనకు మనకు మనమే మనకు వ్యాపారం చేత కదని మనం తాగుబోతున్నామని వీళ్ళకి వీళ్ళు డిఫెండ్ చేసుకుంటా ఉన్నారా ఏం మాట్లాడుతున్నారు సారధి ఎవరండి తెలంగాణ ఇట్రో కంపెనీ పెట్టినటువంటి పార్త సారధి ఎవరు తెలంగాణ వ్యాపారస్తుడు కాదా ఈరోజు చాలా కొన్ని ఉన్నాయి మన తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారస్తులు తెలంగాణలో వ్యాపారం చేసుకోవట్లేరా మనకు పని చేత కాదా ఎందుకు చేత కాదు ప్రభుత్వాలు మనలోకి మన వ్యక్తులకు సహకరిస్తే శోధన అవుతుంది ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు రాజస్థాన్ మారువడి గుజరాతీ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్త వాళ్ళకే శాతం అవుతుంది ఎస్ స్వర్ణకారులు గలగిపుతున్నారు ఎస్ కల్పించండి ఎయిటీ పర్సెంట్ ప్రాంతం వాళ్ళకి బిజినెస్లు పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించండి అద్భుతంగా తెలంగాణ ప్రజలు బిజినెస్లు చేసుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాడు నేను మళ్ళీ చెప్తున్నాను నన్ను పోలీసు వాళ్ళు అయితే ఏం చట్టం చేయలేదు న్యాయ పోరాటం మీరు చేసుకోండి బ్రదర్ బట్ అంటారో పద్ధతి ఉంటది దానికని చెప్పారు హండ్రెడ్ పర్సెంట్ लवली పదులు లేస్తే ముస్లింల దగ్గర కొనకండి తుర్కోల దగ్గర కొనకండి అన్నాడా లేదా రాజసి ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని ఎలా చెప్తాడు ఓ బ్రాజా ప్రతినిధి ఓ బ్రాజా ప్రతినిధి కదా ఎన్నకొ బట్టంట నాయకుడు ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని చెప్పొచ్చు మా ప్రాంతీయ దగ్గర నేను కొనొద్దని చెప్తే తప్ప ఏం మాట్లాడుతున్నారండి ఏ ఈ దేశంలో భాగం కాదా ముస్లింలు ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేనటువంటి పంచాయతీ ఇప్పుడు ఎందుకు మొదలైంది ఒక్క ఎంపీ లేనటువంటి ఒక రాజాసింగ్ మాత్రమే ఉంటుండే గతంలో ఎమ్మెల్యే ఎప్పుడైతే ఎనిమిది మంది ఎంపీలు వీళ్ళు అప్పటి నుంచి రోజుకో మత పంచాయతీ ఈ రాష్ట్రంలో లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ మాధవీలత గారు బోనం ఎత్తుకుంటే రావాల్సింది నీరసం కాదు బతకం ఆడితే రావాల్సింది నీరసం కాదు ఆమె ఎత్తుకుంది కదా మా బోనాలను అవమానించారు మీరు బోనం ఎత్తుకుంటే అమ్మవారు కూనుకొని శక్తి వస్తుంది ఈ భూమిని మోసేంత బరువుని శక్తి ఇస్తుంది అమ్మవారు మీరు యాక్టింగ్ అని క్లియర్గా కనపడ్డది మీది నాటకం మతం పేరుతో నాటకం చేస్తున్నారు మీరు బోనం ఎత్తుకుంటే ఏమవుతుంది బ్రదర్ నీళ్ళు మూడు కూడా ముట్టుకోకుండా అమ్మవారు మన అక్కలు మన చెల్లెలు బోనం ఎత్తుకొని దించకుండా గుడి దాకా తీసుకెళ్తారు నాకు నీరసం వస్తుందని అన్నది ఆమె మరి సమాజం పసిగడుతుంది ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు ఎవరు నిజమైనటువంటి పోరాటం చేస్తున్నారు నా చేతుల్లో లేదు బ్రదర్ ఇప్పుడు మా లైన్ మేము దక్షిణాది హక్కుల పరిరక్షణ వేదికగా నేను ఒక పార్టీలో ఉన్నాను పార్టీలో అతీతంగా మాకు సంఘం ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పార్టీ ఉంటుంది నేను వీసీకే పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు ఒకవేళ ఇయాల్సి వస్తే కనుక మేము దక్షిణ హక్కుల నుంచి ఎప్పటి నుంచి కొట్లాడుతూ ఉన్నాం మా పార్టీ ఇక్కడ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కొట్లాడుతూ ఉన్నాం ఓకేనా పార్లమెంట్ సీట్లు అక్కడ పెంచుకొని ఇక్కడ తగ్గిస్తే మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము కొట్లాడుతూ ఉన్నాం ఈ సమస్యలు మేము కొట్లాడుతున్నాం కదా వీళ్ళకి ఈ కాదు కావాల్సింది వీళ్ళకి ఏం కావాలంటే అమ్మవారి గుడి గురించి శ్యామ ఏమంటున్నాడు నా ఎకరం పొలం ఏమంటున్నాడు రైట్ నేనేం చెప్పాను అమ్మ అమ్మవారి గుడి గుడి చేస్తే నీకు ఇంత కోపం వచ్చింది కదా చిన్నజీయర్ స్వామి అనేటువంటి ఒక సన్నాసి సన్నాసి ఏం మాట్లాడాడు నా సమ్మక్క సారక్కలు వ్యాపార దేవతలు వాళ్ళ పైనుంచి ఏమైనా ఊడిపడ్డారా అని మాట్లాడారు చిన్నజీయర్ స్వామి ఆయన మీద ఎందుకు రాలే కోపం ఎందుకు రాలేదు నాకు అర్థం కాదు పదా పోదాం పదా ఆయన మీద న్యాయ పోరాటం చేద్దాం పదా సమ్మక్క సారక్కలు అంటే తెలంగాణ ఆడపడుచులు తెలంగాణ అంటే సమ్మక్క సారక్క సమ్మక్క సారక అంటే తెలంగాణ మరి వాళ్ళ గురించి ఆయన అవమానించా లేదా ఆయన మీద కోపం రావాలి కదా మరి ఎందుకు రాదు మాధవి వాడు వీడను అట్లానే అంటే కబర్దార్ మాధవి ఈ రాష్ట్రమేనా ఇవ్వది ఇడబుట్టిందని ఇవే విరాజీ హాస్పిటల్లో ఏమంటారు ఎవరికి కేవలం ఉన్నటువంటి స్కామ్లు ఎన్నో చేసిందని మీడియాలో చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి ఏం మాట్లాడతారు ఇవే